TV45 news కి స్వాగతం. ముషీరాబాద్ దేశంలోని ఎమర్జెన్సీ చాలా దుఃఖకరమైన విషయమని 2 సంవత్సరాల జైలు జీవితం గడిపిన మద్దూరి సంజీవరాజ్ పేర్కొన్నారు. ఆనాటి ఎమర్జెన్సీ విషయాలు నేటి భవిష్యత్ తరాలకు తెలిసే విధంగా వెలుగులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం ఉన్నందున ఎమర్జెన్సీ సమయంలో కేసులు అనుభవించిన వారిని గుర్తించి న్యాయం చేయాలని కోరారు. ఎమర్జెన్సీ మరొక స్వాతంత్ర పోరాటం అని పేర్కొన్నారు. ఎమర్జెన్సీ విధించి 50 సంవత్సరాలు గడిచిన సందర్భంగా బుధవారం రామ్నగర్లోని పోరాట యోధుడు సంజీవ్ రాజును ఆయన నివాసంలో ఉద్యమకారులు, మిత్రులు, బిజెపి నాయకులు గుండగౌని భరత్ గౌడ్, పూసరాజు, రమేష్ రామ్, వెంకటరమణి తదితరులు ఘనంగా సత్కరించారు. అనంతరం వారిని ఉద్దేశించి సంజీవ్ రాజు మాట్లాడుతూ ఆనాడు జరిగిన అంశంపై మోదీ ప్రభుత్వం 2 రోజులు పార్లమెంట్లో చర్చ పెట్టి ప్రపంచానికి తెలిసే విధంగా చేయాలని సూచించారు. ఎమర్జెన్సీలో పోరాడిన వీరులను కాంగ్రెస్ హయాంలో అణచివేసిందని, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనైనా ప్రభుత్వ లాంఛనాలతో సన్మానాలు జరగాలని కోరారు.
అసలు యూసీలా పెట్టుమన్నాం. ఏమని? ఈ రెండో స్వాతంత్ర పోరాటంగా ప్రభుత్వం పుస్తకాలలో ప్రచురించాలి, పుస్తకమే రాయాలి అని అట్లా మనం చెప్పాము.
ఒకటి టీపాయ్ లాగా ఉంటే
చాలా సంతోషమే. కానీ మీరు కూడా ఆ యూత్గా ఈ యొక్క రెండో స్వాతంత్ర పోరాటం గురించి స్టడీ చేయాలి.
అన్న, ఒక టీపాయ్ ఉంటే టీపాయ్ టీపాయ్
ఖాళీ భారతీయ జనతా పార్టీ గురించే కాకుండా భారతీయ జనతా పార్టీ ఉద్భవానికి కారణమైనటువంటి ఈ రెండో స్వాతంత్ర పోరాటాన్ని కూడా మనం ఎక్స్పోజ్ చేయాలి.
టీపాయ్ టీపాయ్ ఉంటే టీపాయ్ వదిలే, వద్దు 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 వద్దు.
ఈ ఎట్లా అంటే భారతీయ జనతా పార్టీ ద్వారానే రెండో స్వాతంత్ర పోరాటం వచ్చింది, ఆర్ఎస్ఎస్ ద్వారానే రెండో పోరాటం వచ్చింది అనేటువంటి ఆలోచన ప్రజలలో తేవాలి. లేకుంటే ఆయే రామ్ గయే రామ్ అన్నటువంటి పార్టీ జరగద్దు.